ఎన్నికల కురుక్షేత్రంలో అభ్యర్థులకు గెలిపే అంతిమ లక్ష్యం. అలకలు, అసంతృప్తులు, బుజ్జగింపులు, భరోసాలు చేరదీయడం రాజకీయ పార్టీలు అమలు చేసే ప్రధాన వ్యూహాలు. నామినేషన్ల దాఖలు గడువు సమీపిస్తున్న కొద్దీ రాజకీయ పార్టీలో వలసలు ఊపందుకున్నాయి. Anantapur జిల్లా Tadipatri నియోజకవర్గ టీడీపీలోకి వలసల ప్రవాహం వేగంగా కదులుతోంది. ఎన్నికల వేళ Tadipatri నియోజకవర్గ వలసలు ఎందుకు ఏకపక్షంగా సాగుతున్నాయి? ఇది వైసీపీ మీద ఎఫెక్ట్ పడుతుందా? Take a look.
ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో ఎన్నికల ప్రచారంలో టీడీపీ వైసీపీ నేతలు ఇంటింటా ప్రచారం, సుడిగాలి పర్యటనతో హోరెత్తిస్తున్నారు. Tadipatri నియోజకవర్గంలో విజయబావుట ఎగురవేసేందుకు JC Brothers రూట్ మార్చారా అన్నట్లుగా వలసలతో రాజకీయ ప్రత్యర్థికి చెమటలు పట్టిస్తున్నారనే చర్చకు తెరలేపారు. నియోజకవర్గ వైసీపీలో వెల్లివెత్తుతున్న అసమ్మతిని తమకు సమ్మతిగా మార్చేసుకుంటున్నారు. వైసీపీ ముఖ్య నేతలు అసంతృప్తితో టీడీపీలో చేరిపోతున్నారు. గత ఎన్నికల ముందు టీడీపీని వీడి వైసీపీలో చేరిన నేతలు 5 ఏళ్ల అనంతరం అధికార పక్షం వీడి తిరిగి సొంత గూటికి చేరుకుంటున్నారు. Tadipatri లో ఒక్కసారిగా టీడీపీలోకి వలసలు పెరగడం, మూకుమ్మడిగా ముఖ్య నేతలు పార్టీని వీడటం ఆసక్తిగా మారింది. జిల్లా రాజకీయాల్లో Tadipatri వలసలు చర్చనీయాంశంగా మారాయి. వైసీపీలో చేరిన నేతలకు 5 ఏళ్ల కాలంలో పార్టీలో గుర్తింపు లేకపోవడం, భవిష్యత్తులో గుర్తింపు లభించే అవకాశం ఎండమావిలా మారడంతో వైసీపీ నుంచి అసమ్మతి నేతలు టీడీపీ బాట పడుతున్నారు. టీడీపీలోకి వస్తున్న నేతలను ఆహ్వానించడం, పార్టీలో ప్రాధాన్యత, గుర్తింపు ఇస్తామనే JC Brothers భరోసా టీడీపీలో జోష్ నింపుతుంటే అధికార పక్షంలో నైరాస్యం, ఆందోళన రేకెత్తిస్తోంది.